బానిసలారా లెండిరా, ఈ బాంచన్ బతుకులు వద్దురా.
బానిసలారా లెండిరా, ఈ వాంఛన్ బతుకులు వద్దురా.
అడుక తింటే మన ఆకలి తీరది, ఆకలి తీరది. అప్!
అడక తింటే మన ఆకలి తీరది.
బుద్ధి గుంజుకుందాం రో,
బుద్ధి గుంజుకుందాం రో.
బానిసలారా లెండిరా,
బానిసలారా లెండిరా.
నా బానిసలారా లెండిరా.
అన్న ఇటు చూడు. గుడికెళ్ళు వాల్మీకి జనాంగానికి ఈరోజు ఆర్టికల్ మూడు వందల నలభై చెప్పాను. ముక్కరన్న పుణ్యాన అరుణ్ కుమార్ రాజేషు ఇవి అది ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి గుడికెల్లో ఆర్టికల్ మూడు జెండా పాతాల వాల్మీకి ఎస్టీ రిజర్వేషన్ కొరకు గుడ్డికైన ఎవడన్నా కూడా పదివేలు కట్ట తీసుకోవచ్చు గుడికెళ్ళు ఎమ్నూరు మండలంలో. ఆర్టికల్ మూడు వందల ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి కాదంటే ఎస్టీ అనే వాళ్ళకి ఛాలెంజ్ ఈ ఎమ్నూరు జిల్లా కాదు కర్నూలు జిల్లాలో. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి రాజ్యాంగంలో కాదనే దమ్మున్న మొదటి ఎమ్నూరులో ఉంటే ఛాలెంజ్ దానికి ముక్కరన్న ఈ ఎమ్నూరు మండలంలో అందరికీ అట్లా కరపంతి కొట్టించి భక్త కన్నప్ప శబరి గుహుడు ఏకలేవుడు ధర్మవ్యాధ అడుగుజాలు సాటించి పాటించినట్టే నిజమైన వాల్మీకి లేకుండా వాడు బతికోడు సత్యటి. జై వాల్మీకి.
రాయలసీమ ప్రాంతంలో అనంతపురం కావచ్చు, లేదా కర్నూలు, చిత్తూరు, కడప, దాదాపు ఈరోజు రాయలసీమ ప్రాంతంలో ఫ్యాక్షనిజం అంటారు. ఇక్కడ నాయకుని గెలిపించడానికి అనేక తలలు తెగినటువంటి వ్యక్తుల్లో వాల్మీకి బోయలు ముందు వరుసలో ఉండి అక్కడ నాయకులను చేస్తా ఉంటే, వాల్మీకి బోయలు దాదాపు ఒక్క కర్నూలు ప్రాంతంలోనే ఆర్టీఐ ద్వారా తీసుకుంటే సార్ పదివేల మంది ఇప్పటికీ కూడా వాల్మీకి బోయలు ఖైదీలుగా ఉన్నారు సార్. మరియు ముఖ్యంగా కడప, కర్నూలు, చిత్తూరులో దాదాపు యాభై వేల మంది వాల్మీకి బోయలు ఇప్పటికీ కూడా జైళ్ళలో మగ్గుతున్నారు ఈ ఫ్యాక్షన్ కోరల్లో. ఎందుకంటే మాకు కులవృత్తి లేదు సార్. కులవృత్తి లేని వాల్మీకి బోయలను వీళ్ళ రాజకీయ నాయకులు చేస్తూ ఉండేది ఏమంటే, ఓటు కోసం మమ్మల్ని మిమ్మల్ని తలరాతలు మారుస్తాం, మేము అధికారంలోకి వస్తే ఎస్టీ చేస్తాం అంటున్నారు. కానీ సార్ ఇప్పటి వరకు కూడా ఒక్క చర్య చేయలేదు.
అటు చూడు బే.
కాబట్టి ఎందుకు ఇట్లా జరుగుతుందంటే ఫ్యాక్షను, చిన్న పెద్ద భయం, ఫ్యాక్షన్స్లు గొడవలు అంటే మనలో ఐక్యత లేదు, చదువు లేదు, సంధి లేదు, క్రమశిక్షణ లేదు, మానవత్వం లేదు, గర్వము, పొగరు, డబ్బున్నోడు ఆటికి ఉన్న డబ్బు లేదు. టీచర్లు కూడా అసలు కొంతమంది ఓవర్ యాక్షన్ అయిపోయింది, పట్టించుకోవడం లేదు, సంఘ సభ్యులు లేరు, మానవత్వం లేదు. అన్ని కులాల కంటే వెనకబడిన కులం మన కులమే. ఎందుకు క్రిమినల్గా ఇట్లా మగ్గుతున్నారంటే చిన్న పెద్ద భయం, దైవ గ్రంథం లేదు, ఒక బేసిక్ లేదు, ప్లాట్ఫారం లేదు. ఎస్టీనే అడుగుతారు, ఉందే రాజ్యాంగంలో ఇంతవరకు నువ్వు మాట్లాడినావు. కాబట్టి ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి షెడ్యూల్ క్యాస్ట్లో డెబ్బై ఆరు కులం ఉంది, కానీ సంకనాకిచ్చం ఏదో క్యాస్టు ఏరే వాళ్ళు మేస్తున్నారు. కానీ అగ్రవర్ణాల చేతిలో కీలుబొమ్మలుగా మారారు. ఇప్పుడైనా కన్నడ గుడికెళ్ళు ఇంతమంది టైంపాస్ గాళ్ళు, చెంచాగాళ్ళు, చెత్తగాళ్ళు వచ్చి టైంపాస్ ఆటోని పని పంపిస్తారు. రోజు ఎమ్నూరులోను గరగర తిరిగి టైంపాస్ నాలుగు గంటలకు ఇంటికి పోతారు. ఆఫీసర్లకు తెల్లగా తిరుగుతారు.
ఎందుకు క్రిమినల్ మైండు పెద్ద కేడీలుగా క్రిమినల్గా ఎందుకు మారుతారంటే చదువు సందలేకు బానిసలుగా, వెట్టి బానిసలుగా నెత్తి మీద అటు కాయలు కొట్టే పనికి వస్తారు. ఆ ఊళ్ళో చూసినా వాళ్ళ బొమ్మ వాల్మీకి బొమ్మ పేరట లక్షలు దండుకునేది, గొంతుకు నరకాన్ని పోయేది, మానవత్వాన్ని చంపిపెట్టేది. ఇప్పుడు నేను కన్ను తెరవండి. ఎందుకు క్రిమినల్గా మారుతారంటే గ్రామాల్లో గుర్తుకు తీసుకుని జిల్లా కలెక్టర్లో కలెక్టర్లకి మనం వినతి పత్రం ఎందుకు మా ఊరిని గత్తు గుర్తుకు తీసుకోండి అని చెప్పే మొగుడు లేడు. కానీ ధైర్యంగా మానవత్వం ప్రచారం చేసే వాళ్ళు ఎవడు కనబడలే. ఎవరు శంభు వాళ్ళ దొడ్డికి, వాళ్ళ పని వాళ్ళదే, వాళ్ళ కులానికి ఏం చేస్తే ఏం లాభమే, మాకేం పట్టింది, విశ్వాసం లేదు, ఆత్మ ఫలాలు లేవు, మూర్ఖంగా ఉన్నారు. సత్యము స్థాపిస్తామని లేదు, అంత అబద్ధాన్ని నిజం చెప్పారు. నీ చదువు నీ ఉద్యోగము ప్రజలకు వాల్మీకి జాతికి పనికి పనికి రాకుంటే నువ్వు ఎంత సంపాదించిన వేస్ట్. ఇప్పుడైనా వాల్మీకులు అందరూ కళ్ళు తెరవండి. వాల్మీకిని వేరే, వాళ్ళ బోయ వేరే అని విడిగొట్టిన నీలం సంజీవులు దీన్ని తిప్పేసుకునే చేత కాదు. కాబట్టి ఇందాక మరి మానవత్వము ఎవరు చాలామందికి లేదు. చదువుకున్న వాళ్ళు కూడా ఎమ్నూరు మండలం, కర్నూలు, ఆదోని, ఎమ్నూరులో, అనంతపూర్లో కూడా ఐక్యత లేదు. సభ్యత్వం కడదాము, రిజిస్ట్రేషన్ చేసుకుందాం అనేది లేదు. ఎమ్నూరు మండలంలో వాల్మీకి కళ్యాణం అనేది ఇదివరకు రిజిస్ట్రేషన్ కాలే. రెండో పాయింట్గా కందనాతిలో చాలా ఘోరంగా చంపుకున్నారు. బోయలకు బోయలు కొట్టుకుని చచ్చినారు. అక్కడ ఎంత విచారకరం. ఒక్కడు కుల నాయకుడు వచ్చి వాల్మీకులు పెద్ద పెద్ద ఆఫీసర్స్ ఉన్నారు కానీ ఒక్కరు ఎందుకు ఇటు జరుగుతుందని ప్రజాస్పందన ప్రజా దర్బారు కానీ అక్కడ మరి జిల్లా ఒక మీటింగ్స్ పెడదామని ఆలోచన ఒకరికి లేదు. ఎందుకంటే మానవత్వ నైతికలు లేవు, మూర్ఖంగా ఉంటారు. చుక్క ముక్క తినేది తాగేది ఎగరాడేది, వారంకి ఒక పండగ, నెలకు కానీ అందరూ వలస బతుకులకు పోతున్నారు. కాబట్టి ఇప్పుడైనా ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ఏమో తెలుసుకోండి, ఎస్టీ అంటే ఏమి, ఎస్సీ అంటే తెలుసుకోండి. కాబట్టి అగ్రవర్ణాలు ఎన్నాళ్ళు కీలుగమ్ములు మారుతారు, కన్ను తెరవండి, మానవత్వం పిల్లలతో బతకండి, సాధించి పాటించండి, ఘన చరిత్రకు వారసులు ఎవరు అని తెలుసుకోండి. ఆడపిల్లలు మగపిల్లలు చదివించుకోండి. ఇంతవరకు మరి ఆ ఊర్లో కందనాతి పోయి దర్శించి పరపారం చేసిన ఒక్క నలభై సంఘాలు ఉన్నాయి. కాబట్టి ఒక్క సంఘం కూడా వాళ్ళ ఇంటిని దర్శించిన వాళ్ళు ఎవరు లేరు. మేము పోవాలనుకున్నాము, ముఖ్యమంత్రి సార్ వస్తే ఎవరైనా రాంభీమనాయుడు వస్తే పోయేవాళ్ళనుకున్నాము. మీరు కూడా కందనాథిలో జరిగిన ఒకరికొకరు కొట్టుకొని చచ్చినారు, అటు కుటుంబాలను పరామర్శించబడి ఒక్కడు కనబడలే నాకు వాల్మీకులు కర్నూలు జిల్లాలో. ఇప్పుడైనా కళ్ళు తెరవండి, మానవత్వాలుగా ఉండండి. ఎందుకు క్రిమినల్ పదివేల మంది కేసులు ఉన్నాయంటే మనోళ్ళకి చిన్న పెద్ద లేదు, భయభక్తి లేదు, దాన్ని విడిపించుకునే లేడు. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. ఎవరు రేపటి నీకు కూడా పరిస్థితి వస్తుంది, నిన్ను కూడా ఎవడు పట్టించుకోడు. నువ్వు ఇతరులు పట్టించుకుంటే నిన్ను ఎవరైనా పట్టించుకుంటారు. చాలామంది ఇటువంటి గుడికల్లో వాల్మీకులు లపంగి చెంచగాళ్ళు దద్దమ్మలుగా ఉండబట్టే అలాంటి కుటు ఊర్లో చాలామంది అటు జగ్గపురం అయితే చాలామంది ఎమ్మిగనూరుకు దగ్గరున్న ఊర్లు కొంతమంది టైంపాస్కి వచ్చి మాపసరిగానే పోతారు. ఆటోలు కూలిపోతే వీళ్ళు వచ్చి ఆఫీసర్లు వచ్చి టైంపాస్ ఆఫీసర్లాగా వచ్చి ఏం టైం పంచాయతీ చెప్తారు.
ఎంత విచారకం అంటే అన్ని కులాల కంటే వెనకబడింది మన కులమే. అందు గురించి మనకి రిజర్వేషన్లు సక్రమంగా ఆర్టికల్స్ అంటే తెలియదు, రాజ్యాంగం అంటే తెలియదు, రామాయణం అంటే తెలుసు, ఎట్లా మాట్లాడాలని తెలియదు, చిన్న పెద్ద భయం భక్తి లేదు, రాజ్యాంగం తెలియదు, ఏం తెలియదు. ఊకే జై జెండాను క్వార్టర్ చేసుకునేది, జయంతి రోజు లింగులుటికి దండేసి అయిపోయా. ఇందు గురించి మన స్థితి ఇట్లయింది. కాబట్టి వాల్మీకులందరూ చైతన్య సంఘ సభ్యులుగా చేరండి, మానవతలుగా ఉండండి. కాబట్టి మనము చదివించుకోండి ఆడపిల్లల్ని, మాకు అప్పుడైతే మనకు రిజర్వేషన్ వస్తుంది.
గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. నోరుండి అడగలేదు, కాళ్ళుండి కదలలేదు, ఎన్నేండ్ల దుఃఖాన్నైనా ఎదలోనే దాసుకున్నా. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది.
మగాడన్నాక తెగింపు ఉండాలిరా. చావుకి మనం భయపడకూడదు, చావే మన చూసి భయపడాలి. మందినేసుకుని దున్నపోతులా తిరగడం కాదు. ఛీ!